Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. దేవుని సుగుణము నూటికి నూరు, దేవుని సుగుణము నూటికి నూరు క్రీస్తులో కాననగున్ వివరము తెలుపుటకిది సత్యము. క్రీస్తులో కాననగున్ వివరము తెలుపుటకిది సత్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. ఆకాశము భూమి గతించినను, సూర్య చంద్రులు దిక్కులు తప్పిన, ఆకాశము భూమి గతించినను, సూర్య చంద్రులు దిక్కులు తప్పిన, దేవుని మాటలు సున్నా పుల్లును, దేవుని మాటలు సున్నా పుల్లును, తప్పవని చెప్పిలే యేసుని ఎరుగుటకిది సత్యము. తప్పవని చెప్పిలే యేసుని ఎరుగుటకిది సత్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా.
దేవుడు ఇచ్చిన వాగ్దానములు దీనుల ఎడల క్రీస్తులో జరిగెను. దేవుడు ఇచ్చిన వాగ్దానములు దీనుల ఎడల క్రీస్తులో జరిగెను. కఠినుల ఎడల తీర్పుగా మారెను. కఠినుల ఎడల తీర్పుగా మారెను. క్రీస్తుని నమ్ముదువా నీవు దేవుని మాటగను. క్రీస్తుని నమ్ముదువా నీవు దేవుని మాటగను. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా? ఎప్పుడైనా మీరేనా? యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా? ఎప్పుడైనా మీరేనా?
ఇటీవల ఒక మాట బాగా వినపడుతోంది మనకు, ఎవడిష్టమో వాడిది. తల్లిదండ్రులు కూడా కొన్నిసార్లు పిల్లలకు వారి అభిష్టానికి వదిలేయాలండి. వారికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లోనే మనం దాన్ని ఏమంటే ప్రోత్సాహాన్ని ఇవ్వాలి అని అంటే నీ కొడుకుని చేయి దాటిపోతాడు, గుర్తుపెట్టుకో. నీ కూతుర్ని చేయి దాటిపోద్ది అని చేయొద్దు. స్వేచ్ఛనివ్వు, సామర్థ్యం ఇవ్వు, అవకాశం ఇవ్వు. ఎనకుండి ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక పెద్దగా, ఒక పాదిరిగా, ఒక సంఘ పెద్దగా, ఒక వ్యక్తిగా అతడు చేస్తున్న పనుల వలన కీడు కలుగుతుందా మేలు కలుగుతుందా ఆలోచించు.
తెలిసి తెలియని ఆ రూటులో నీ ఇష్టమని పెద్దలు అన్నప్పుడు, నా ఇష్టమని వాళ్ళు అన్నప్పుడు గాలికి వదిలేసామనుకో, నీ కళ్ళ ముందే నీ కొడుకు చెడిపోతాడు, నీ కళ్ళ ముందే నీ కూతురు చెడిపోద్ది, నీ కళ్ళ ముందే నీ ఇల్లు సర్వ నాశనం అయిపోద్ది. గొప్ప దైవజనుడు అంటున్నాడు, అన్నీ చేయటానికి నాకు స్వాతంత్ర్యము ఉన్నా అన్నీ చేయదగినవి కావు. బందర్లో ఒక పాస్టర్ గారు నాకు ఒకసారి కారులో తగిలాడు. పిల్లలు ఏం చేస్తున్నారండి అన్నా. ఏం పిల్లలండి, వాళ్ళకేయో కోరికలు ఉంటాయి, వాళ్ళకే అలవాట్లు ఉంటాయి, మనం బంధించకూడదండి, వాళ్ళకు వదిలేశానండి అన్నాడు. డూయింగ్ రాంగ్, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు బైబిల్ అర్థం చేసుకో, స్వేచ్ఛ నువ్వు, కానీ ఒక పెద్ద మనిషిగా నువ్వు అనుకుండి అబ్జర్వేషన్లో పెట్టుకో. చెయ్యి దాటిపోకముందే అవసరం రే, నువ్వు తప్పు చేస్తున్నావు, జాగ్రత్త, బీ కేర్ఫుల్. పెద్దవాడిని అని మందలిపోడు ఇంటే ఇంట, లేకపోతే తర్వాత చూసుకోవచ్చు. లేక అప్పుడు అనుకుంటాడు మా నాన్న చెప్తే మా అమ్మ చెప్తే ఏం లేదని. అని చాలా ఫ్రీగా మాట్లాడాడు. వదిలేసాను అన్నాడు, వదిలేసాను అన్నాడు, వదిలేసాను అన్నాడు. నేను విజయవాడ దాకా వాదించు. అది వాక్యానుసారంగా కరెక్ట్ కాదండి. మళ్ళా కొద్ది కాలం తర్వాత మళ్ళా కలిసాడు అదే వ్యక్తి. ఎంతకీ ఏం చేస్తున్నారు పిల్లలు, మరి ఏంటి ఏంటి అని, మరి ఏంటి అన్నా, వదిలేసాను అన్నావు గాలికి. పాస్టర్ గారు అక్షరాలుగా నువ్వు చెప్పిందే జరిగిందండి. అయ్యొద్దు, ఏం జరిగిందో చెప్పు. వీడు చదువుకుంటాను బయలుదేరి ఒక అమ్మాయిని ప్రేమించాడండి, ప్రేమలో పడ్డాడండి. తర్వాత తప్పించటం మా తల ప్రాణం తోకొచ్చిందండి. విజయవాడ ఎక్కడో పార్కులో కలుసుకున్నారటండి. ఆ అమ్మాయి అందట మా వాళ్ళు ఒప్పుకుంటలేదు, నీ దారులు చూసుకో అందటండి. ప్రేమ దక్కని బ్రతికేందుకని, ఘాటు ప్రేమ కాబోలు. చివరికి ఏమైంది, ఆ అమ్మాయి వద్దందుకు మనవాడికి అయిపోయాడు. ఎందుకు నిజం చెప్పవే, ఏదో తాగి సచ్చాడు.
అని ఆ పాస్టర్ గారు కళ్ళనీళ్ళు పెట్టుకుని నీ మాట నేను లెక్క చేయలేదన్నాడు. తర్వాత ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. ఎన్ని భరించలే. రమేష్ హాస్పిటల్లో ఏదో మార్చారు, ఏదో చేశారు, ఇంటికి వచ్చాడు, బాగుపడ్డాడు. మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది వీరంకి. ఆయన దగ్గర తీసుకొచ్చారు. ఏం జరిగింది అన్నాడు అంటే చెబుతానే ఉన్నాడు. పడి చచ్చి ప్రాణం వదిలేశాడు. ఆ అటాక్, ఫ్యామిలీ అటాక్, ఈ అటాక్, ఈయన తట్టుకోలేక ప్రాణం వదిలేశాడు. స్వేచ్ఛ ఉంది, కానీ కంట్రోల్లో ఉండాలి. తండ్రికి అధికారం ఉపయోగించాలి. బెత్తము వాడవయ్యా అంద బైబిల్, గద్దించవయ్యా అంద బైబిల్, బుద్ధి చెప్పాలి అని బైబిల్ చెబుతూ గాలికి వదిలిపెట్టవద్దు. నువ్వు వదిలేస్తే తర్వాత నీకే ఎదురు తిరుగుతాడు, నువ్వు అప్పుడేం చేయలేవు. హైదరాబాదు బోరబండలో ఒక కాలేజీలో ఒకటి జాయిన్ చేయడానికి వెళ్ళాను నేను. రెండోసారి మళ్ళీ వెళ్ళాను. వెళ్తే వాళ్ళు నాకు ఏదో అడ్రస్ ఇచ్చారు. బోరబండ బైబిల్ కాలేజీ మియాపూర్ ఊరు బయటికి వెళ్ళిపోయిందండి, విలేజ్ పోలవరం అటు ఏరియాకి వెళ్ళిపోయిందండి. మేము ఆ సంఘమేనండి, ఎంత విశ్వాసి ఫలానా వ్యక్తి అమ్మో ఆయన మాకు బాగా తెలుసు, జయరాజు తుమ్మిడి నుంచి వచ్చాడు, మీరు జాయిన్ చేశారు, మీరేనా, మీ పేరు కూడా విన్నానండి, బాగానే ఉంది. భార్య భర్త ఇద్దరు కూర్చుని నాకు ఒక కేసు చెప్పారు. కంప్యూటర్ క్లాసులు పెట్టామండి, బ్రహ్మాండంగా కొత్తగా వచ్చిన దాన్ని ఏమంటారు, కంప్యూటర్ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ పెట్టామండి. స్టూడెంట్గా జాయిన్ అయిన అమ్మాయి మా వాడు బుట్టలు వేసేసిందండి. తర్వాత ఏమని తెలుసా, మరి మీ అబ్బాయిని మందలిచ్చారా అన్న. మందలిస్తే వాడు అన్నాడంట వాళ్ళ నాన్ని, నువ్వు మంచోడు వేరా అన్నాడంట. అవును, నువ్వు మంచిదాన్ని ఏమైనా తల్లిని అన్నాడంట. ఈవిడ తోక ముడుచుకుంది. జాగ్రత్త, నీ పిల్లలు నీ మాట వినాలంటే ముందు నువ్వు కంట్రోలు. ప్రేమ పెళ్లి తప్పు కాదు, కులాంతర వివాహం తప్పు కాదు, అది నిజమైన ప్రేమ అయి ఉండాలి. దాని హద్దులు, దాని పరిధి దాటిందంటే ఆలోచించాలి ఒక్కసారి. Praise the lord. ఇప్పటికైనా మెలకువ కలిగి ఉండాలి.
తల్లిదండ్రులు ఎప్పుడు క్షేమమే కోరతారు, అది పిల్లలు అర్థం చేసుకోవాలి. సేవకుడు ఎప్పుడు సంఘక్షేమాన్ని కోరతాడు, సంఘస్థులు కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు మీ నోటితో చెప్పండి, రిఫరెన్స్ గుర్తుపట్టి, అన్నీ చేయదగిన స్వేచ్ఛ నాకు ఉంది, కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిట్లో స్వాతంత్ర్యం ఉంది, కానీ ఏది క్షేమమో, ఏది మేలో, ఏది మంచో, ఏది దేవునికి దగ్గర చేస్తుందో, ఏది పైకి తెస్తుందో అవే మనం చూసుకోవాలి. కానీ నీకు స్వేచ్ఛ ఉంది, ఇష్టానుసారంగా జీవించటం వాక్యానుసారము కాదు. ఇప్పుడు చెప్పండి, చెయ్యెత్తి స్తోత్రం చెప్పండి ఒక్కసారి అని నేను ముగిస్తున్న టైం అవుతుంది. క్రిందికి వచ్చి ఆహార విషయం చెప్పాడు. ఈ విషయాన్ని మాట్లాడుతూ మనం చదువుకున్న 24 కీర్తనలు ఒక్క వచనం ఎత్తికల మూలాధారంగా చూపించాడు. భూమియు దాని సంపూర్ణతయు ఆయనవే. ఎక్కడ వాక్యం అండి? దావీదు రచించిన కీర్తన 1000 సంవత్సరాల నాటిది. ఈ వాదములో, ఈ వాగ్వాదములో, ఈ సంఘాన్ని సంస్కరించే విషయంలో, ఏది తినాలి ఏది తినకూడదని పరిష్కారం చేసే విషయంలో ఆమె పాత నిబంధన స్టడీలోకి వెళితే 24 కీర్తనలో దొరికింది. ఈ సమస్తము ఆయనవే, ఆయనే సమస్తమును సృష్టించాడు. లోకము దానిలో ఉన్న సంపూర్ణతయు ఆయనవే. దేవునికి స్తోత్రం అంటూ తరువాత భాగములోనికి వెళ్ళి క్రైస్తవుడు ఎలా ఉండాలి, ఏమి తినాలి, ఏమి తినకూడదు అనే విషయంలో చాలా విలువైన మాటలు చెప్పాడు. ఇది కూడా మీరు బాగా స్టడీ చేయండి. ఏమంటాడు? పైన చెప్పినట్లే తినే స్వేచ్ఛ నీకు ఉంది, కానీ అన్నీ తినదగినవి అది. చేసే స్వేచ్ఛ నీకు ఉంది, కానీ అన్నీ చేయదగినవి కావు. నీకు సత్యము తెలియాలి, వాస్తవాలు ముందు నువ్వు అర్థం చేసి నీకు అవగాహన కావాలి. నీ హృదయం అనే తలుపు తెరవబడు. ఏసంటే ఏంటో నీకు తెలియాలి ముందు. నాకు స్వేచ్ఛ ఉంది అని నువ్వు తినేస్తావా? ఏంటని తాగుతావా? తేనె తాగినట్టు. అప్పుడెవరు అఘోరి ఆడమగో తెలియదు. చెప్పండి, అన్నీ తింటది. శవం కనపడితే శవాన్ని నిలబెట్టి నమస్కారం కొట్టి ఊడితే ఊడలాకు తినేస్తుంది, కానీ కాలుతుంటే కాలేజీలాగా తినేస్తుంది అంట. వాడు ఆడమగో తెలియదు. ఇప్పుడు ఆడు జైల్లో ఉన్నాడు.
ఒక అమ్మాయి రాయిలో పడేసింది. నాకు ఆశ్చర్యం వేసింది. ఓహో, నరమాంస భక్షకులను ఇలానే ఉంటారు అని నరుల్ని తింటావా నువ్వు? మనిషి మనిషిని తింటే మనిషి బ్రతకగలరా? క్రైస్తవ మిషనరీలు ఎదుర్కొన్నారు దీన్ని. Praise the lord. ఏమి తినాలో తెలుసుకో, ఎక్కడ పెట్టినవి తినాలో అన్నీ ప్రభు ఇచ్చినవే, కానీ కొన్ని హద్దులు ఉన్నాయి. అన్నీ ప్రభు సృష్టించినవే, కొన్ని హద్దులు ఉన్నాయి. ఒక క్రైస్తవునిగా వాడిని పాటించి నీ నీతిని నువ్వు రుజువు చేయి. నువ్వు తీసుకునే నిర్ణయము సంఘము యొక్క క్షేమము కలిగేదిగా, కలిగించేదిగా ఉండాలి. నేను ఒక ఆయన విందుకు పిలిచాడు, నీకు డియరెస్ట్ డియర్ ఫ్రెండ్ అనుకుందాం, తెలుసో తెలియకో ఏదో చేశాడు. నీ మనస్సాక్షి బట్టి నువ్వు అంటావు నేను తినను అంటావు. అంటే ఇన్ని ఏర్పాటు చేసిన అతని మనస్సాక్షి కొంచెం దెబ్బతినే ప్రమాదం ఉంది. అప్పుడేం చేస్తావు? అవతల వ్యక్తి మనస్సాక్షిని అర్థం చేసుకో, అతని హాని చేయకు, కానీ బ్యాలెన్స్ మెయింటైన్ చేయి. క్రైస్తవునిగా నీ భక్తి నువ్వు రుజువు చేయి. ఆ వ్యక్తికి చెప్పు, ఒక క్రైస్తవుడు ఎలా ఉండాలి, క్రైస్తవుడు చెప్పు, ఆయనతో మాట్లాడు, ఆయన ఒప్పించు. బ్రదర్ నేను తీసుకోనండి, తీసుకోకూడదండి. తినే స్వేచ్ఛ ఉంది, కానీ అన్నీ తినదగినవి కావు. మాట్లాడే స్వేచ్ఛ ఉంది, కానీ అన్నీ చేయదగినవి. ఒక క్రిస్టియన్గా నీ నీతిని రుజువు చేసుకుంటూ నీ హద్దుల్లో నువ్వు ఉండి ముందుకు అడుగులు వేయాలి. చెప్పేటప్పుడు ముఖం మీద అంటే ఒకవేళ ప్రేమతో చెప్పాలి, నేను తీసుకోం కదండి అయ్యా, మీకు తెలుసు కదండి, సరిపోయా. ఇక్కడికి వచ్చినప్పుడు పక్కింటి వాళ్ళు మనకేదో పంపారు, నేను గబగబా లేచేయాలి, అమ్మా మీకు తెలుసు కదమ్మా, మేము తీసుకోం కదమ్మా. ఆ పిల్ల ఏమందో తెలుసా, మీరు తీసుకోరండి మాకు తెలుసు, ఒకవేళ తీసుకుంటారేమోనని తెచ్చాం అన్నప్పుడు తీసుకుంటే ఏమనేది, వీళ్ళు దొంగ పాదిరీడు అని తింటున్నాడంట. ఈ తేడా చెప్పడానికి పౌలు గారు ఎక్కడ వాక్యం ఎత్తాడు?
మనం చదువుకున్న 24వ కీర్తనలో ఒక మాటను ఎత్తి సర్వము ఆయనదే, సమస్తము ఆయనదే. దేవుడికి స్తోత్రం. సృష్టించింది ఆయనే, సకల పరమోతు ఆయనే. అన్ని కొన్ని హద్దులు ఉన్నాయి. అలాగే మనం కూడా యాజ్ ఏ క్రిస్టియన్గా మన హద్దులు మనము పాటించాలి. కొన్ని సత్యాలు మనము నమ్మాలి. వాటి కోసం నిలబడడం అవసరమైతే ప్రాణమైనా పెట్టాలి. Praise the Lord. ఇప్పుడు చెప్పండి, టైం అయింది, ముగిస్తుంది. ఇప్పుడు చెప్పండి, సృష్టికర్త ఎవరు? పాత నిబంధన ప్రకారంగా యెహోవా తండ్రి. ఇశ్రాయేలు నమ్ముతారు. మరి క్రైస్తవుడికి సృష్టికర్త ఎవరు చెప్పాలి? ప్రభువైనా వాక్యమే దేవుడు. సమస్త ఆ వాక్కు మూలముగానే ఆ వాక్యమే శరీరము ధరించి లోకానికి వచ్చాను. మనలను సైతాను చేతులు మనలను రక్షించు నిమిత్తమై, విమోచించు నిమిత్తమై, విడిపించు నిమిత్తమై, పోగొట్టుకున్న దాన్ని మరల తిరిగి పొందే అవకాశము కలిగించు నిమిత్తమై ఏకైక రక్షకుడు యేసయ్య, ఒకే ఒక మధ్యవర్తి. Praise the Lord, హల్లెలూయా. ఆయన యందు విశ్వాసము, ఆయన వల్ల జీవించువాడే నిజమైన క్రైస్తవుడు. Praise the lord. వచ్చిన శరణబాడి ప్రార్థన చేసుకుని కానుక పట్టుకుందాం. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, అబద్ధ మాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. అందరూ మగాళ్ళు కూడా. దేవుని సుగుణము నూటికి నూరు, దేవుని నూటికి నూరు, క్రీస్తుల కాననగు వివరము తెలుపుట గిది సాధ్యము, క్రీస్తుల కాననగు వివరము తెలుపుట గిది సాధ్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు ఎప్పుడైనా మీరేనా.
ఎప్పుడైనా మీరేనా. తండ్రి మీ నామమునకు స్తోత్రాలు. ఒక కీలకమైన విషయం, అవసరమైన విషయం, ఒక క్రైస్తవునిగా సృష్టికర్త స్థానాన్ని ఎవరికి ఇవ్వాలి? వాక్య రుజువులతో మనం నమ్మిన క్రీస్తు సృష్టికి కర్త, సృష్టికి భర్త. ఆయన వాక్యము, ఆ వాక్యమే దేవుడు. ఆ వాక్యము ఒక రూపము, ఆ రూపమే ప్రభు అయిన యేసు. ఆయన ఒక మధ్యవర్తి, ఇంకా మధ్యవర్తి మాకు అవసరం లేదు. ఆయన చేసిన త్యాగము వలన సాతాను చేతుల్లో బంధింపబడిన వ్యక్తికి కలిగిన విమోచన ఈ బిడ్డలు చక్కగా విన్నారు. ఆ ప్రకారముగా జీవించగలుగుటకు సహాయము చేయమని. దావీదు కంటే గొప్పవాడా, అబ్రహాము కంటే ముందటివాడా, మోషేని మించిన మహా నాయకుడా, యెహోషువ ఇవ్వలేని శాంతిని మాకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న మా తండ్రి, ఇచ్చుచున్న మా శాంతి ప్రదాత ప్రభు అయిన యేసు, మీరు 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 స్తుతింపబడుదురు గాక. బలమైన పునాదులు కలిగి ముందుకు సాగునట్లుగా చేయమని, క్రైస్తవుడు క్రీస్తు వలె జీవించగలిగిన శక్తి సామర్థ్యములు అనుగ్రహించుమని, టీవీలో విన్న వారిని కూడా ఈ వాక్యము ద్వారా బలపరచుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త, కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం సిలువ ధ్వజం వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.